చేపల కూర ఫస్ట్ తెచ్చి వాటర్తో కడుక్కొని నిమ్మకాయ ఉప్పు కలిపి మళ్ళీ కడగాలి. అట్లయితే కౌసువాసన ఉండదు ఎక్కువ. ఒక గుప్పెడు ఉప్పు, ఓ రెండు నిమ్మకాయలు కలుపు మంచిగా పిండి.
ఎంతసేపు కలపాలి?
కొద్దిసేపు అట్లే ఉంచాలి, కొద్దిగా నానాలి నిమ్మకాయ ఉప్పుల. ఒక ఐదు నిమి ఐదు పది నిమిషాల తర్వాత మళ్ళీ వాటర్తో కడుక్కోవాలన్నమాట ఈ ముక్కల్ని, నిమ్మకాయ ఉప్పులో నానబెట్టిన ముక్కలు. కిలో చేపలకి ఒక నాలుగు ఉల్లిగడ్డలు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మసాలా మొత్తం ఇప్పుడే ప్రిపేర్ చేసుకుందాం. ఉల్లిగడ్డలు వేప వేపడానికి ఉల్లిగడ్డ వేయించు బంగారు రంగు వచ్చిందాక వేపుకోవాలి. ఇంకో స్టవ్ మీద కొన్ని ధనియాలు వేయించుకుందాం. అందులో ఒక మూడు లవంగాలు, ఒక యాలక్కాయ వేసి ఫ్రై చేసుకుందాం. ఈజీ రెసిపీ, కాకపోతే మసాలాలు ప్రిపేర్ చేసుకోవాలి కానీ తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. ఆనియన్స్ ఇలా వేగితే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఫస్ట్ కొంచెం కొబ్బరి అన్నీ కలిపి ఇవి మిక్సీకి వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. జర చల్లారాలి ఉల్లిగడ్డ. ఇందులోనే ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేయించుకున్న ఉల్లిగడ్డ, కారం, ఉప్పు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి చేసుకున్న ఈ మిశ్రమం, చింతపండు అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి అంతే. ఇంకా చల్లారిన ఉల్లిగడ్డ, కారం మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఉప్పు, సరిపోయినంత ఉప్పు కారం వేసుకొని కొంచెం జీలకర్ర మెంతుల పిండి ఇది కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇందులోనే చింతపండు, నానబెట్టుకున్న చింతపండు, జీలకర్ర మెంతుల పిండితోనే ఈ పులుసు కూరలకి టేస్ట్ మంచిగా వస్తుంది. చింతపండు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న ముద్ద. ఒక మూడు స్పూన్ల నూనె పోసుకొని పోపు చేసుకోవాలి. నూనె వేడెక్కినాక ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక రెండు స్టార్ మొగ్గలు, ఒక యాలక్కాయ నూనెలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా నూనె పట్టుకుంటుంది మంచిగా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కూరకి నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆవాలు, కరివేపాకు, కొంచెం కరివేపాకు, మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చి వాసన పోయిందాక కొంచెం వేపుకోవాలి ఆయిల్లో. అరోమా మస్తు బాగా వస్తుంది పోపులో వేయంగానే, ఎందుకంటే అన్నీ ఫ్రెష్ ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇంత స్మెల్ వస్తుంది. కొంచెం పసుపు వేసుకుందాం పోపులో. ఈ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి ఇదంతా కలిపి అందులో వేసుకుందాం మిగిలిన మిశ్రమం. ఈ జార్ కడిగిన వాటర్ కూడా వేసుకుందాం. నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఉడికినాక ఇంకా చిక్కగా అవుతుంది కదా పులుసు. కొంచెం ఆ ముక్కలు ఉడి మునిగేటట్టు నీళ్ళు పోసుకోవాలి, చాప ముక్కలు మునిగేటట్టు. ఇప్పుడు ఉప్పు నిమ్మరసం కలిపిన చాప ముక్కలు కడుక్కొద్దాం పులుసు మసలేసరికి. ఉప్పు నిమ్మకాయ కలిపిన ముక్కలు మళ్ళీ కడుక్కోవాలన్నమాట. మంచిగా నీట్గా కడుక్కుంటే ఆ ఉప్పు నిమ్మకాయ నిమ్మరసం అంతా పోతుంది, లేకపోతే కూరలో ఉప్పు ఎక్కువ అవుతుంది.
పులుసు మసులుతున్నాలి, ఇంకా చేప ముక్కలు వేద్దాం. పులుసు మసులుతుంది. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకొని ఒకసారి కలుపుకుందాం అడుగు దాకా. ఈ మట్టి కుండలు ఏంటంటే అడుగు కొంచెం మారుతుంటుంది, అప్పుడప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి, చేప ముక్కలు వేసుకోవాలి. ఇంకా పులుసు మసిలింది. ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. పులుసు మసిలింది కదా, ఇప్పుడు ముక్కలు వేసుకొని స్టవ్ చిన్నగా పెట్టి మెల్లగా ఉడికించుకోవాలి చేప ముక్కల్ని. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. చేప ముక్కలన్నీ ఒక దగ్గర కాకుండా అక్కడొకటి అక్కడొకటి అట్లా వేసుకోవాలి. వేసి ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడే కలపాలి, మళ్ళీ కొంచెం ఉడికినాక కలపడానికి ముక్కలు చెదిరిపోతాయి. ఇప్పుడే కలుపుకోవాలి ఒకసారి వేసినప్పుడే. నిమ్మకాయ ఉప్పు కలిపినాం కాబట్టి అంత ఎక్కువ ఏం చెదరవు, ముక్కలు గట్టిగానే ఉంటాయి. కాకపోతే జాగ్రత్తగా కలుపుకోవాలి. నిమ్మకాయ ఉప్పు మెయిన్ ముక్క చితకకుండా ఉంటుంది మంచిగా. ఏ పులుసు కూర చేసినా అందులో కొంచెం మెంతిపిండి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ పులుసు ఉడికేలోపు ఈ ధనియాలు మిక్సీ పట్టుకుందాం మనం. ధనియాలు ఒక యాలక్కాయ ధనియాలు వేసి వేయి వేయించుకున్న ఇవి మిక్సీ పట్టుకుందాం కూర ఉడికేసరికి. ముక్కలు ఉడకడం స్టార్ట్ అయింది. ఒక పావు గంట ఉడికించుకోవాలి చిన్నగా పెట్టుకొని. కొంచెం కదుపుకోవాలి అంతే, ముక్కని కలపొద్దు, మొత్తం స్పూన్ పెట్టి అడుగు పట్టకుండా చూసుకోవాలి అంతే. తర్వాత కూర ఇంకో నూనె మొత్తం మంచిగా పైకి తేలింది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం ఒకసారి కలుపుకొని. ధనియాల పొడి వేస్తాం. ధనియాల పొడి వేసి ఇంకా దింపుకుందాం కర్రీ.
చిన్న మంట పెట్టి మంచిగా ఉడికించుకోవాలి ముక్క. ఒక్క కూర ఎలా ఉందో చెప్ టేస్ట్ చూసి చెప్తా.
బాగుంది టేస్ట్ చాపల పులుసు మస్తుంది, మంచిగా ఉంది.